నమస్తే, నేను మీ నగేష్. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదాని కంపెనీలకు ఆంధ్రప్రదేశ్లో పాపం పెద్ద కష్టాలు వచ్చి పడుతున్నాయి. మొన్నటికి మొన్న జమ్మలమడుగు నియోజకవర్గం గండికోట వద్ద నిర్మిస్తున్న సోలార్ పవర్ ప్రాజెక్టు విషయానికి సంబంధించి భారతీయ జనతా పార్టీకి చెందిన శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు అదాని కంపెనీకి చెందిన కార్యాలయాల దగ్గరికి వెళ్ళి పెద్ద ఎత్తున గొడవ చేయడం, ఆ కార్యాలయాల మీద రాళ్లతో దాడి చేయడం, ఈ పంచాయతీ ఢిల్లీ వరకు చేరడం, ప్రధానమంత్రి కార్యాలయము ముఖ్యమంత్రి chandrababunaidu కార్యాలయానికి సమాచారం పంపి ప్రధానమంత్రి కార్యాలయం సీరియస్ అయ్యింది ఈ విషయం మీద అని చెప్పి హెచ్చరించడం, ఇవన్నీ జరిగిపోయాయి. ఈ సంఘటనను బహుశా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు ఈసారి అదాని కంపెనీకి క్షేత్రస్థాయికి వెళ్ళి బెదిరింపులు చేసి పనులు నిలిపివేయించారు. ఈ వ్యవహారం ఎక్కడ జరిగిందంటే సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలంలోని దాడితోట పెద్దకోట్ల మధ్య అదాని కంపెనీ నిర్మిస్తున్న హైడల్ పవర్ ప్రాజెక్టు క్షేత్రస్థాయిలో ఈ సంఘటన జరిగింది. ఇక్కడ అదాని కంపెనీ నాలుగు వందల ఏడు పాయింట్ ఆరు ఎకరాల విస్తీర్ణంలో మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో హైడల్ పవర్ ప్రాజెక్టును నిర్మిస్తోంది. ఇది టెండర్లలోనే అదాని కంపెనీ ఈ వర్కును దక్కించుకుంది, పనులు ప్రారంభించింది. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉండే కొండల మధ్య మట్టి పోస్తున్నారు. అక్కడ కొండలను పిండి చేసి భూమి చదును చేసే కార్యక్రమాన్ని అదాని కంపెనీ ప్రారంభించింది. ఇప్పటిదాకా దీనికి సంబంధించి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి అక్కడ పనులు పూర్తి చేశారు. మరో నాలుగు వందల కోట్ల రూపాయల విలువ చేసే యంత్ర సామగ్రిని అక్కడ సేకరించి ఉంచారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న పనులకు భారీ ఎత్తున కంకర అవసరమవుతుందనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముదిగుబ్బ ఎంపీపీ ఆయన ఆదినారాయణ యాదవ్, ఈయన ఒక క్రషర్ యజమాన్ని తన వెంట పెట్టుకొని పనులు జరుగుతున్న సైట్లోకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఇంజనీర్లను బెదిరించారు. మా ప్రాంతంలో మాకు తెలియకుండా పనులు ఎలా చేస్తారు, ముందు పనులు ఆపాలని చెప్పేసి గొడవ చేయడంతో ఇంజనీర్లు ఆ పనులు ఆపివేశారు. దాంతోపాటు ఆ ఎంపీపీ ప్లస్ bjp నాయకుడు ఆదినారాయణ యాదవ్ ఇక ఈ హైడల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన కంకర మొత్తం మా దగ్గరే కొనాలా, లేకుంటే పనులు ముందుకు సాగించము అని చెప్పేసి అతన్ని హెచ్చరించారు. సో దీంతో ఏం చేయాలనో అర్థం కాక సైట్లో ఉండే ఇంజనీర్లు ఇబ్బంది పడిపోయి పనులైతే ఆపివేయించారు. ఈ విషయము తాడిమర్రి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ రామ్మోహన్, ఆయన తమ్ముడు మల్లికార్జున దృష్టికి అదాని కంపెనీకి సంబంధించి ఆ సైట్లో పనిచేస్తాండే ఇంజనీర్లు, సిబ్బంది వాళ్ళ దృష్టికి తెచ్చారు. దీంతో తాడిమర్రి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ముదుగుబ్బ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీపీ ఇక్కడికి వచ్చి మా ఏరియాలో ఆయన రుబాబైంది, మా ఏరియాలో ఆయన దబా దబాయింపింది, మా ఏరియాకు వచ్చి ఆ పనులను ఎలా ఆపివేయిస్తారని చెప్పేసి అగ్గి మీద గుగ్గిలమయ్యారంట. డైరెక్టు ఆయనతోనే ఈ విషయం గురించి మాట్లాడితే, అంటే మిమ్మల్ని పనులు ఎందుకు ఆపారు, ఎవరు ఆపమని చెప్పారు, మా ఏరియాలోకి వచ్చి మీ దబాయింపేంది, ఇది మేము ఒప్పుకొనే ఒప్పుకోమని చెప్తే ఆయన bjp అనంతపురం జిల్లా అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసులు చెబితేనే తాను అక్కడ ఆ వర్క్ ఎక్కడైతే జరుగుతుందో ఆ వర్క్ దగ్గర పోయి ఇంజనీర్లతో పనులు ఆపివేయించానని చెప్పేసి చెప్పారంట. ఎవరు? ఈ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ రామ్మోహన్కి. దీంతో ధర్మవరం నియోజకవర్గంలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ వర్గాల మధ్య పోరు, అంటే ఇంతవరకు ఈ రెండు పార్టీల మధ్య అటు ధర్మవరం నుంచి ఇటు దాడితోట వరకు అన్ని చోట్ల అంతర్గతంగా అంతర్గత పోరు నడుస్తూ ఉంది, ఆధిపత్య పోరు. సో ఈ సంఘటనతో మా ఏరియాలోకి వచ్చి మీ దౌర్జన్యం ఏందని చెప్పేసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు బహిరంగంగానే భారతీయ జనతా పార్టీ నాయకుల మీద విమర్శలు, ఆరోపణలు చేయడంతో ఇక్కడ ఈ అంతర్గత పోరు కాస్త బహిర్గతమైంది. ఈ వ్యవహారం మంత్రి సత్యకుమార్కు తలనొప్పిగా మారబోతోంది. అంటే ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున శాసనసభ్యుడిగా గెలిచిన సత్యకుమార్ గారు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇప్పుడు గండికోటలో జరిగిన పంచాయతీనే ఇంకా పూర్తిగా పరిష్కారం కాకుండా పనులు ఆగిపోయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అదానీ కంపెనీకి చెందిన మరో హైడల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన పనులు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఆపివేయించడం అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. మంత్రి సత్యకుమార్ గారికి ఇది పెద్ద తలనొప్పిగా మారబోతోంది. చూడాలి, ఈ వివాదాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత, పరిష్కరించగలిగే కెపాసిటీ సత్యకుమార్ గారికి ఉన్నాయి. ఆయన ఈ వివాదాన్ని ఏ రకంగా పరిష్కరిస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది.